విద్యార్థినులు కష్టపడి చదువుకుని ఉన్నత లక్ష్యాలు సాధించాలని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోగినేని ఉమ పేర్కొన్నారు. దొడ్డపనేని ఇందిర 88వ జయంతి సందర్భంగా ప్రతిభ కలిగిన విద్యార్థినులకు ప్రోత్సాహక నగదు బహుమతిని అందజేశారు.
స్థానిక కొత్తపేటలోని శ్రీమతి దొడ్డపనేని ఇందిర మున్సిపల్ బాలికల హైస్కూల్లో చదువుతున్న పలువురు విద్యార్థినీలకు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోగినేని ఉమ చేతుల మీదుగా ప్రోత్సాహ నగదు బహుమతులను అందజేశారు. మంగళవారం మాజీ శాసనసభ్యురాలు స్వర్గీయ దొడ్డపనేని ఇందిర 88వ జయంతిని పురస్కరించుకుని ఆమె కుమార్తె డాక్టర్ గోగినేని ఉమ ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. స్కూల్లో చదువుతూ 10వ తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థినీలకు ప్రోత్సాహ నగదును డాక్టర్ గోగినేని ఉమ అందజేశారు. స్కూల్ చదువుతున్న బాలికలందరికీ పండ్లు, పూలు అందజేశారు. బాలికలు చక్కగా ఉన్నత చదువులు చదువుకుని పాఠశాలకు, సమాజానికి మంచి పేరు తీసుకురావాలని డాక్టర్ ఉమ సూచించారు. తొలుత దొడ్డపనేని ఇందిర చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో గుమ్మడి రమేష్, ఈదర వెంకట పూర్ణచంద్, గుమ్మడి సాంబశివరావు, నేలటూరి బెన్ను, కొడాలి శ్రీనివాసరావు, ఉయ్యూరు రాజశేఖర రెడ్డి, దేవినేని రమాదేవి, రమణ, గోవర్ధని కుమారి, గవిని దినేష్, వి శ్రీలక్ష్మి, నేలటూరి శాస్త్రి, స్కూల్ ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
మా అమ్మ శ్రీమతి దొడ్డపనేని ఇందిర గారి జయంతి, ఇది 88వ జయంతి. ఇందాక మీ హెచ్ఎం గారు చెప్పినట్టుగా పాఠశాల ఈనాడు తన పేరుతో ఉన్నదంటే దానికి మూలం ఆమె వ్యక్తిత్వం కానీ, గతంలో ఆమె ఏ పదవులైతే వారు ఆ పదవికి వన్నె తెచ్చారో దాన్ని గుర్తించి మున్సిపాలిటీ తరఫున ఈ పాఠశాలకి ఆ పేరును పెట్టడం జరిగింది. 3 సార్లు tenali ప్రాంతానికి శాసనసభ్యురాలుగా, జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఆ రోజు మరి తన విద్యని అలాగే ప్రజలకి సేవని అందించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి మహిళ. ఇక్కడ రివ్యూ జరిగింది. పిల్లల్లో ఉన్నటువంటి బలహీనతలు తల్లిదండ్రులు, టీచర్స్ అందరితో కూడా ఒక కాంప్రహెన్సివ్ అప్రోచ్తో ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో ఈనాడు కొన్ని స్టెప్స్ కూడా తీసుకున్నారు. కాబట్టి తప్పకుండా మీ అందరూ ఒక నూతన ఉత్సాహంతో విద్యాపథంలో tenali పట్టణంలోని గర్ల్స్ హై స్కూల్లో ఈ ఆడపిల్లలే టాపర్స్ అన్న విధంగా మీ అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రతి సంవత్సరం 10th వాళ్ళకి కూడా స్కూల్ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి కూడా ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా బాగా అందరూ పోటీ పడి ఒకరికొకళ్ళు మాకు ఫస్ట్ రాండి, మాకు ఫస్ట్ రావాలి అందరూ కూడా పోటీ పడి చదివి మరి వాళ్ళ చేతుల మీదుగా ప్రైజులు అందుకుంటారని నేను కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన.